Hi friends, welcome to Lion T V. Tollywood latest updates కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
మన దేశంలో రామాయణ ఇతిహాసం గురించి తెలియని వారు ఎవ్వరు ఉండరు. అలాగే రామ మరియు రావణాసుర యొక్క యుద్ధం ఒక చరిత్రలోనే అద్భుతమైన ఘట్టమనే చెప్పవచ్చు. అలాంటిది శ్రీలంకలో జరిగిన ఈ పవిత్రమైన మహాయుద్ధం ప్రస్తుతం అనేక సందేశాలకు దారితీస్తుంది. శ్రీలంకలోని సిరిగిరి కొండపైన ఏకంగా రావణాసురుడి యొక్క శరీరం మరియు అతడు వాడిన వజ్ర వైడూర్యాలు, అతడి భౌగోళిక సాంకేతిక పరిపాలన మొత్తం అక్కడే చిక్కింది. అసలు ఇంతకు ఇది ఎలా అక్కడ చిక్కిందో, మరి ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఆ సంపూర్ణమైన సమాచారాన్ని మేము మీకు ఈ వీడియోలో చూపిస్తాం రండి. శ్రీలంకలోని సిరిగిరి పర్వతాలు అత్యంత పొడవైనవి మరియు ప్రత్యేకమైనవి. అక్కడ తవ్వకాల్లో ఏకంగా రావణాసురుడి శరీరం దొరికిందని చాలామంది చెప్తుంటారు. అది అచ్చం రావణాసురుడి శరీరంలా అరవై అడుగులు ఇరవై రెండు వెడల్పు అడుగుల వెడల్పుతో ఈ భారీ ఆకృతి అక్కడ బయటపడింది. ఈ శరీరం మొత్తం వజ్ర వైడూర్యాలు మరియు ఇరవై రెండు అడుగుల కత్తి ఇవన్నీ దొరికాయి. కానీ అవన్నీ నిజం కావట. అవి రావణాసురుడి శరీరం అయితే అస్సలు కాదని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. పురాతన కాల చెందిన ఎవరో శిల్పాన్ని చెక్కి దానిపై వజ్ర వైడూర్యాలను అమర్చి అక్కడ పాతి పెట్టేశారని తేల్చారు. అయితే అక్కడి ప్రాంతీయవాసులు మరియు హేతువాదులు అది తప్పకుండా మా రావణాసురుడి యొక్క వస్తువే అని తేల్చారు. అయితే ఏది నిజమో ఏది అబద్ధమో ఆ దేవుడికే తెలియాలి. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఆ రావణాసురుడి యొక్క శరీరం నిజమా లేకపోతే అబద్ధమా అని మీ యొక్క కామెంట్ను మా కామెంట్ బాక్స్లో తెలపండి.
మరియు.
ఈ వీడియో మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.